కేసీఆర్కు నోటీసులు ఇస్తే కూడా స్పందించకపోతే ఎలా అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత స్పందించారు. నాకు నీతులు చెబుతూ కోవట్లున్నారంటే ఎలా అంటూ ఆవిడ స్పందించారు. నేను అంతర్గతంగా ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఎలా లీక్ అయింది, కట్టడి చేయమంటే పెయిడ్ సోషల్ మీడియాలో విమర్శిస్తున్నారంటూ కవిత ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రంగారావు అడిగి తెలుసుకుందాం. రంగారావు, కవిత ఏ విధంగా స్పందించారు? రంగారావు,
సేపటి క్రితం నుంచి కవిత మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతుంది. కవిత తాను ఎందుకు లేఖ రాయాల్సి వచ్చింది, లేఖ కారణం ఏంటి, పార్టీలో ఏం జరుగుతుంది, బీఆర్ఎస్ పార్టీలో తన తండ్రికి తాను రాసిన లేఖను ఎవరు బయట పెట్టారన్న అంశాలను ఆమె ఒక్కొక్కటిగా మాట్లాడుతూ వస్తున్నారు. చాలా మంది పార్టీలో ఉన్న వాళ్లే తన ఎదుగుదలను ఓర్వలేకపోతున్నారని, పార్టీ నుంచి తనను బయటకు పంపించేందుకే ఇదంతా కుట్రపూరితంగా చేస్తున్నారంటూ తను ఆరోపణ చేస్తున్నారు. పార్టీలో కొందరు నేతలు తనను తండ్రి దగ్గరికి కూడా వెళ్ళనీయకుండా అడ్డుకుంటున్నారంటూ ఆమె మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఇకపోతే నేను జైల్లో ఉన్నప్పుడే బీఆర్ఎస్ ను బీజేపీ పార్టీలో విలీనం చేయాలన్న ప్రతిపాదన కొందరు తీసుకొచ్చారు. ఆ విషయాన్ని నాకు జైల్లో ఉన్నప్పుడే కొందరు చెప్పారు. నేను ఆ ప్రతిపాదన అప్పుడే వ్యతిరేకించాను. కానీ ఇప్పటికి కూడా మరికొందరు నేతలు అలానే బీఆర్ఎస్ ని బీజేపీలో విలీనం చేయాలి అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారని కవిత మీడియా ఇష్టాగోష్ఠిలో చెప్తున్నారు. అదేవిధంగా లేఖను కూడా తాను లీక్ చేయలేదని, తనకు పైసలు పదవులు అవసరం లేదని, కానీ కొంతమంది తనను బయటికి పంపించాలనే ఉద్దేశంతో తాను రాసిన లేఖను, తాను తన తండ్రికి రాసిన లేఖను లీక్ చేసి తనపైన నెపం మోపుతున్నారంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా తనపై బీఆర్ఎస్ కు సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్టులే కొంతమంది నెగిటివ్ కామెంట్లు చేస్తున్నా కూడా పార్టీ నుంచి కనీస స్పందన లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఇంత దుష్ప్రచారం జరుగుతున్నా కూడా ఏ నేత కూడా తనకు అనుకూలంగా మాట్లాడటం లేదని, అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి ముఖ్యులు కూడా కవిత విషయంలో మీరు సోషల్ మీడియా వేదికగా మాట్లాడొద్దు అన్న సమాచారాన్ని ఇవ్వటం లేదంటూ ఆమె చాలా ఆవేదన పూరితంగా మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా కొంత సోషల్ మీడియాకు సంబంధించిన వాళ్ళు కూడా ఇతర చోట్ల ఉంటున్నారని, ఇక్కడ లేదు లోకల్ గా ఉండకుండా ఇతర ప్రాంతాల్లో ఉండి వాళ్ళు ఇలా తనపై తప్పుడు రాతలు సోషల్ మీడియా వేదికగా చేస్తున్నా ఎవరూ పట్టించుకోవటం లేదంటూ ఆమె తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఈ మొత్తం వ్యవహారంలో తన తండ్రిని తనకు మధ్య అగాధం సృష్టించేందుకు చాలా మంది ఇది ఎప్పటి నుంచో చేస్తున్న కుట్రగా అభివర్ణించారు. తెలంగాణ తల్లి విగ్రహం మారిస్తే ఊరూరా ఉద్యమాలు చేయాల్సింది పోయి పార్టీ కేవలం ప్రకటనలు చేస్తూ కాలం గడుపుతుందని, కొంతమంది లీక్ వీరులు ఇలా చేయిస్తున్నారంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా పదవుల కోసం ఏనాడు పాకులాడటం లేదంటున్నారు. అది కడుపులో బిడ్డను మోసుకొని సైనికుల్లా ఉద్యమంలో పనిచేస్తే తనను ఈ రోజు విమర్శిస్తున్న వాళ్ళు ఎవరు అప్పుడు లేరంటూ ఆమె తీవ్ర ఆవేదన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ మీడియాతో ఇంకా ఇష్టాగోష్ఠిని కొనసాగిస్తున్నారు. తన తండ్రికి ఇప్పటికి 100 లేఖలు రాశానని, తాను లేఖ రాయడంలో తప్పు లేదు, కానీ పట్టుకున్న ఆ లేఖలను బయటపెట్టి మీడియాలో గానీ అదేవిధంగా సోషల్ మీడియా వేదికగా గానీ నోటికొచ్చినట్లు తనపై వ్యాఖ్యలు చేస్తూ కామెంట్లు పోస్టులు పెడుతున్నారంటూ కవిత ఆవేదన వ్యక్తపిస్తున్నారు. పార్టీ నాది, ప్రతి ఒక్కరు పోరాడుతూనే ఫలితం ఉంటుంది అన్న కోణాన్ని ఎప్పుడో విస్మరించిందని, ఈ కేవలం సోషల్ మీడియా అదేవిధంగా మీడియా సమావేశాలు పెట్టి వదిలేస్తున్నారు తప్ప నిజంగా జనంలోకి వెళ్ళటం లేదంటూ కూడా కవిత ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీలో తన స్థానాన్ని దూరం చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ కు తనకు మధ్య ఎడబాటు ఎక్కువ అయినట్లుగానే ఆమె చెప్తూ ఉన్నారు. వేరే నేతల విషయంలో జరిగినట్లుగానే సొంత పార్టీ నేత తనను కూడా దూరంగా చూస్తున్నారని ఒక శత్రువుల పార్టీలోని సోషల్ మీడియా కొనసాగిస్తుందని, ఇదంతా పార్టీలో ఉన్నటువంటి 1-2 స్థానాల్లో ఉన్న నేతలకు తెలిసే జరుగుతుందంటూ ఆమె వ్యాఖ్యానించడం బీఆర్ఎస్ లో జరుగుతున్నటువంటి కుట్ర పూర్తి రాజకీయంగా ఆమె అభివర్ణించడం జరిగింది.
రంగారావు చెప్పండి, సీఎం రేవంత్ రెడ్డితో భేటీ తర్వాతే AP సీఎం చంద్రబాబు గోదావరి బనకచర్ల చేపట్టారని అన్నారు. ఈ అంశాన్ని ఎలా చూడొచ్చు?
వాస్తవానికి కవిత మీడియాతో ఇష్టాగోష్ఠి సమావేశంలో మొదట గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి మాట్లాడటం జరిగింది. అటు తర్వాత మీడియా మిత్రులు అడిగిన సమాచారాన్ని ప్రశ్నలకు ఆమె పార్టీలో జరుగుతున్న అంతర్గత కుట్రలు, ఆందోళనలు, బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న రాజకీయ కోణాలన్నింటినీ ఒక్కొక్కగా నోరు విప్పి మాట్లాడటం జరిగింది. బీఆర్ఎస్ లో నీతులు చెప్తున్న నాయకులంతా కూడా గోదావరి బనకచర్ల లాంటి అంశంపై పెద్ద ఎత్తున కార్యాచరణ చేయకుండా కేవలం ట్విట్టర్ లో ఒక ట్వీట్ చేసి వదిలేస్తున్నారంటూ ఆమె చెప్పడం బట్టి ఈ ట్వీట్ ట్విట్టర్ లో ఎక్కువగా కేటీఆర్, హరీష్ రావు లాంటి బీఆర్ఎస్ నేతలే ట్వీట్లు చేస్తున్నారు కాబట్టి వారినే ఏమో నేరుగా టార్గెట్ చేసిందని కూడా చెప్పవచ్చు.
ధన్యవాదాలు రంగారావు.